వైఎస్ఆర్సీపీలో మరో వికెట్ డౌన్. రీసెంట్గా ఈ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినటువంటి ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు గారు, ఆయన కూడా నిన్నే వైఎస్ఆర్సీపీని వీడుతున్నట్టు ఒక ట్వీట్ కూడా చేశారు. అంటే వరుసగా ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అసంతృప్తులు కానీ ఈ 4.5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీలో ఒగ్గబట్టుకొని ఉంటున్నటువంటి వ్యక్తులందరూ కూడా వరుసగా రాజీనామాలు చేస్తూ బయటకు వస్తున్నారు. అయితే వాళ్ళు నెక్స్ట్ ఏ పార్టీలో జాయిన్ అవుతారు లేదా ఏ పార్టీకి మద్దతు ఇస్తారు అనేది అది తర్వాత సెకండరీ. అంటే ప్రజలు ఎటువైపు ఉన్నారో వాళ్ళు డిసైడ్ చేసుకున్న తర్వాత అది వెళ్తారు. పాపం అంబటి రాయుడు గారు అక్కడికి చాలా ట్రై చేశారు. ఆడుదాం ఆంధ్రాలో క్రికెట్ బ్యాట్లు మన్నికగా లేవు కదా, క్వాలిటీ లేనట్టున్నాయని అడిగితే మా అక్కడికి ఆయన చాలా తీవ్రంగా ప్రయత్నించి ఏంటది ఒక గట్టిగా షార్ట్స్ కొట్టడం వల్ల అలా అయిపోయినాయి, క్రికెట్ బ్యాట్లు ఇరిగిపోయినాయి అని కూడా ఏదో ప్రభుత్వాన్ని సమర్థించే పని చేశారు. కానీ చివరికి ఎంపీ టికెట్ కోసం చాలా ఖర్చు పెట్టించి అది కూడా పనవ్వకపోవడంతో ఇక చివరికి వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు రావడం జరిగిందని చెప్పి తెలియజేశారు. ఇలా వన్ బై వన్ వైసీపీ team మొత్తం బయటికి రావడం, వైఎస్ఆర్సీపీ ఖాళీ అవడం, అంటే ఈ తరహా పరిస్థితిని చూస్తుంటే గతంలో కూడా అంటే అధికార పార్టీలోంచి ఈ రకంగా బయటకు వెళ్ళిపోవడం అనేది గతంలో కూడా ఎప్పుడు కూడా చూసి ఉండం. ప్రతిపక్షంలోంచి వెళ్ళడం అనేది అలాగే ఎన్నికల దగ్గరికి వస్తుందనడం సహజం. అది అంటే ఆర్థికంగా ఆర్థిక బలంతోనో లేకపోతే నయానో భయానో భయపెట్టో ఏదో ఒకటి చేసి ప్రతిపక్షాల నుంచి ఎవరైతే బలంగా ఉన్నారో వాళ్ళని వాళ్ళకి ఎదురు రాకుండా అధికార పార్టీ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఈసారి అంటే ఒకటి మనం ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఏంటంటే ప్రజా వ్యతిరేకత ముందు ఏ ప్రభుత్వమైనా సరే ఖచ్చితంగా కుప్పకూలాల్సిందే అని ఆలోచించుకోవాలి. ఏ సర్వే అన్నా చూసుకోండి, ఏ రకంగా అయినా వీళ్ళు చేయగలరు. ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటేనే చాలా భయానకమైన వాతావరణాన్ని ఎన్నికల్లో తీసుకొచ్చే పరిస్థితి. అలాంటిది ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆషామాషి వ్యవహారం ఏం కాదు. ఈ ఎన్నికలు 2024 ఎన్నికలు తెలుగుదేశం ప్రభుత్వానికే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక సవాల్, ఒక పెను సవాల్ విసురుతుంది. కాబట్టి చూస్తున్న పరిణామాలు వన్ బై వన్ అందరూ బయటికి వెళ్ళడం లేదా ఆ పార్టీ నుంచి తప్పుకోవడం, ఆ పార్టీకి మద్దతు ఇవ్వకపోవడం ఒక రకమైన ఎత్తు అయితే, ఎన్నికలలో పార్టిసిపేషన్ చేయడం, ఎన్నికలలో ఎదురు నిలబడడం, ఈ ఎన్నికల్లో ప్రతి ఓటర్ని అతను అనుకున్నట్టు ఓటింగ్, అతను తీసుకున్న నిర్ణయాన్ని తగ్గట్టు ఓటింగ్ జరిగేలా చూడడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ప్రతి ఓటుని కాపాడుకోవడం కానీ ఇప్పుడు ఏదైతే అంబటి రాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా మంది మేధావులందరూ కూడా చాలా క్లియర్గా మద్దతు తెలియజేస్తున్నారు. సో అంటే ఆయన ఏంటంటే కొంచెం లేట్గా తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. ఎలా అంటే ప్రపంచ స్థాయిలో ఇష్టపడేటటువంటి క్రికెట్లో మెలకువలు చేసినటువంటి అంబటి రాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అంచనా వేయలేకపోయారు. అది తెలుసుకోవడానికి అప్పటికే పొరపాటు జరిగిపోయింది. అప్పటికే పాపం వైసీపీ ముసుగేసేసారు. దాంట్లోంచి బయటికి రావడానికి, తేరుకోవడానికి కూడా టైం పట్టింది. But it okay good decision. అతని రాజకీయ జీవితానికి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని మనం చెప్పొచ్చు. What ever it is, రాబోయే ఎన్నికల్లో ఈ సైకో ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఫేస్ చేయడానికి వీళ్ళతో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా అడుగేయండి, ముందు అడుగేయండి. Thank you.